హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Motivation video, please like, share and subscribe. Video చాలా చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. రాజేష్ పట్నంలో ఉంటాడు. రాజేష్కి ముందు వెనక ఎవ్వరూ లేరు. పట్నంలో సొంత ఇల్లు, కారు ఉంది. చిన్న ఉద్యోగం చేస్తున్నాడు. ఓ రోజు సాయంత్రం రాజేష్ పడుకున్నాడు. రాజేష్ తమ్ముడు నిద్రలేచి, ఒరే అన్నయ్య, ఇంకెంతకాలం రా నన్ను ఇలా పస్తులతో పడుకోబెడతావు, త్వరగా పెళ్లి చేసుకోరా అని అన్నాడు. సరేరా, నీ బాధ నా బాధ కాదా, అలాగేలే, రేపే పెళ్లి చూపులకి వెళ్తున్నాను అని అన్నాడు. ఆ మాట విన్న రాజేష్ తమ్ముడు సంతోషంతో ఊగిపోయాడు. రాజేష్ పల్లెటూరి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రాజేష్ తన ఫ్రెండ్ని తీసుకుని కారులో అమ్మాయి ఇంటికి వెళ్ళాడు. కాబోయే అత్తగారి పేరు మాధవి. ఇంతలో కారు వాకిట్లో ఆగగానే మాధవికి కాలు చెయ్యి ఆడడం లేదు. వట్టి కంగారు మనిషి. హడావుడిగా కంగారుగా వాకిట్లోకి వచ్చింది. రాజేష్ ఫ్రెండ్ గోపి రాజేష్తో, ఒరేయ్, మీ అత్తగారు చాలా బాగుందిరా, తల్లి ఎలా ఉందంటే పిల్ల ఇంకెలా ఉంటుందో ఆలోచించు అని అన్నాడు. నోరు ముయ్యరా, తను విన్నదంటే మనం వట్టి పోరంబోకులు అని అనుకుంటుంది అని అన్నాడు. అప్పుడు రాజేష్, నమస్తే ఆంటీ అని అన్నాడు. ఆ నమస్తే బాబు అని అప్పుడు మాధవి, కాళ్ళు కడుక్కోండి బాబు అని బకెట్లో ఉన్న నీళ్లు చెంబుతో తీసి ఇస్తుంది. అప్పుడు మాధవి బయట చెంగు జారింది. ఆ సమయంలో ఆకాశంలో పెద్ద ఉరుము ఒకటి వచ్చింది. రాజేష్ తమ్ముడు నిద్రలేచాడు. ఎందుకంటే అవి మామూలు అందాలు కాదు. అప్పుడు రాజేష్ చటుక్కున వెనక్కి తిరిగిపోయాడు. అప్పుడు గోపి, ఎరా మామ, ఉన్నట్టుండి సడన్గా అలా వెనక్కి తిరిగేవేంటి అని అన్నాడు. అబ్బా ఏం లేదురా, శుభకార్యానికి వెళ్తూ నల్ల బట్టలు వేసుకోవడం ఎందుకా అని తెల్ల బట్టలు వేసుకుని వచ్చాను. కానీ అసలైన సూటు మాత్రం అన్నీ బ్లాక్వే ఉన్నాయిరా నాకు, అందుకే సూటు వేసుకోకుండా వచ్చాను అని అన్నాడు. ఓరి వెధవా అని చెప్పి నవ్వుకున్నాడు గోపి. అప్పుడు అర్థమైంది గోపికి. ఎరా మీ తమ్ముడు అల్లరి ఎక్కువైందా ఏంటి అని అన్నాడు గోపి. చాలే ఊరుకోరా అని అన్నాడు రాజేష్. అప్పుడు మాధవి, అక్కడే నిలబడిపోయారేంటి బాబు, లోపలికి రండి అని అంది. ఆ వస్తున్నామాంటీ అని ఇద్దరు వెళ్ళి లోపల కూర్చున్నారు. మాధవి తన కూతురు రూప గదిలోకి వెళ్ళింది. రూపని పక్కింటి ఆవిడే ముస్తాబు చేస్తుంది. రూప తల్లి తన కళ్ళల్లో నీళ్లు చూసిన రూప, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అంది. అది మీ నాన్న బతికుంటే ఈరోజు ఎంతో ఆనందించేవారు అని అంది. అప్పుడు తల్లి కూతుళ్ళిద్దరూ ఒకరినొకరు పట్టుకుని ఏడ్చేశారు. అప్పుడు పక్కింటి ఆవిడ, సంతోషంగా ఉండవలసిన సమయంలో ఇలా బాధపడితే ఎలా, దుర్ముహూర్తం వచ్చేస్తుంది అని అంది. అప్పుడు మాధవి తన కన్నిటిని తుడుచుకుని పక్కింటి ఆవిడతో, రూపాన్ని హాల్లోకి తీసుకెళ్ళమ్మా అని అంది. సరే అని రూపాని తీసుకుని వెళ్తుంది ఆమె. రూప తలదించుకుని బయటికి వచ్చింది.
రాజేష్ ఒక్కసారిగా షాక్ అయిపోయి కన్నార్పకుండా అలా రూపను చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు గోపి, అమ్మాయి చాలా చాలా బాగుందిరా, ఏ వంకలు చెప్పకుండా ఓకే చెప్పే అని అన్నాడు. అప్పుడు రాజేష్ ఇదేంటిది ఇంత అందంగా ఉంది అని అనుకున్నాడు. నిజంగానే నేను చాలా అదృష్టవంతుడిని, నాకు బంగారం లాంటి అమ్మాయి దొరికింది అని చాలా సంతోషించాడు. అమ్మ రూప, అబ్బాయికి కూల్ డ్రింక్ ఇవ్వమ్మా అని అంది పక్కింటి ఆవిడ. డ్రింక్ ఇస్తూ రూప రాజేష్ని చూసింది. ఇద్దరూ చిన్నగా నవ్వుకున్నారు. అమ్మాయి నాకు నచ్చింది, కట్నం ఏమీ అవసరం లేదు అని అన్నాడు రాజేష్. అప్పుడు మాధవి, నాకున్నది ఒక్కగానొక్క కూతురు బాబు, నాకున్నదంతా నా తదనంతరం ఈ ఇల్లు వాకిలి మీకే బాబు అని అంది. అప్పుడు రాజేష్ రూపతో నేను వెళ్ళొస్తానని చెప్పాడు. రూప సిగ్గుపడుతూ తల వంచుకుని సరేనండి అని అంది. రాజేష్ కారులో వెళ్ళిపోతుంటే రూప కిటికీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి కిటికీలోంచి చూస్తుంది. రాజేష్ కూడా రూపాన్ని చూశాడు. ఒక్కసారిగా పక్కకు తిరిగింది. ఓ రోజు ఉన్నంతలో వివాహం ఘనంగానే జరిగిపోయింది. ఆ 3 రాత్రులు కూడా ఎంతో ఆనందంగా గడిచాయి. రాజేష్ రూపాన్ని తీసుకుని పట్నం వెళ్ళిపోతున్నాడు. రూప తల్లిని పట్టుకుని ఏడ్చేసింది. జాగ్రత్తగా వెళ్ళమ్మా అని చెప్పింది తల్లి. పట్నం వెళ్ళిపోయాక కూడా అక్కడ కూడా ఎంతో ఆనందంగా గడుపుతున్నారు. రాజేష్ ఫ్రెండ్ గోపికి రూప కట్టు బొట్టు తన నడుచుకునే విధానం చాలా బాగా నచ్చింది. దాంతో గోపి కూడా పల్లెటూరు అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఓ రోజు రాజేష్ తన భార్యతో, మన గోపిగాడికి పెళ్లి చూపులకి వెళ్తున్నాం రూప, నువ్వు కూడా రెడీ అవ్వు అని అన్నాడు. అప్పుడు రూప, అయ్యో నిన్న రాకూడదండి అని అంది. ఓ అలాగా, సరే అయితే నేను తీసుకుని వెళ్తాను అని అన్నాడు. వచ్చేటప్పుడు మా అమ్మను కూడా చూసి రండి అని అంది. ఓ సరే అలాగే అని చెప్పి భార్యకు జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. గోపికి పెళ్లి చూపులు అయిపోయిన తర్వాత ఇద్దరూ కలిసి రాజేష్ అత్తగారిని చూసేందుకు వెళ్తున్నారు. ఇంతలో గోపికి ఫోన్ కాల్ రావటంతో, ఒరే మామ, నాకు కొంచెం అర్జెంటు పని ఉందిరా, నన్ను రైల్వే స్టేషన్లో దింపేసి నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని అన్నాడు. సరే అని తన కారులో రాజేష్ గోపిని రైల్వే స్టేషన్లో దింపేసి తన అత్తగారింటికి వెళ్ళాడు. అల్లుడిని చూసిన అత్తగారు అసలే కంగారు మనిషి కావటంతో పరుగు పరుగున బయటికి వస్తుంది. ఒక్కసారిగా మెట్ల దగ్గర కాలు జారి ఢమాలను ముందుకు పడిపోయింది. అయ్యో అత్తయ్య అంటూ పరిగెత్తుకుని వెళ్ళి రాజేష్ చెయ్యి పట్టుకుని పైకి లేపుతున్నాడు. కానీ తను లేవలేకపోతుంది. అప్పుడు రాజేష్ అత్తగారిని ఎత్తుకుని లోపల గదిలోకి తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. ఎందుకు అత్తయ్య అంత కంగారు, నెమ్మదిగా రావచ్చు కదా అని అన్నాడు.
అది బాబు, అమ్మాయిని తీసుకుని వచ్చారేమో అనుకున్నాను బాబు, ఒక్కరే వచ్చారా అని అంది. అవునత్తయ్య, మా ఫ్రెండ్ పెళ్లి చూపులకని వచ్చాము, వాడు అర్జెంటు పని ఉందని ట్రైన్లో సిటీకి వెళ్ళిపోయాడు అని అన్నాడు. అవునా, అయ్యో మీకు కనీసం కూల్ డ్రింక్ ఇవ్వటానికి కూడా లేకుండా అయిపోయింది అని బాధపడింది. మీరేం బాధపడకండి, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. అసలు కదలలేకపోతున్నాను అల్లుడు, నడుము పట్టేసింది అని అంది. అయినా అమ్మాయిని ఎందుకు తీసుకుని రాలేదు బాబు అని అంది. తను రాకూడదు అత్తయ్య అని అన్నాడు. అప్పుడు అత్తగారు సిగ్గుపడింది. అమ్మా నా నడుము అని అంది. అయ్యో అలాగా అని చెప్పి పక్కన టేబుల్ మీద ఉన్న జండు బామ్ తీసుకుని ఒక్కసారిగా నడుము మీద చెయ్యి వేసి తోముతున్నాడు. అంతే, ఒక్కసారిగా అత్తగారు షాక్ అయిపోయింది. అప్పుడు రాజేష్ వైపు చూసింది. రాజేష్ మనసులో ఎలాంటి దురుద్దేశమూ లేదు. కానీ అంత అందమైన నడుముని చూసిన రాజేష్కి ఏదోలా అయిపోయింది. కాసేపు బాగానే తోమాడు, కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా వేగం తగ్గించాడు. తగ్గిపోతుందిలేండి, బాధపడకండి అని మృదువుగా తోముతున్నాడు. రాజేష్కి ఒక్కసారిగా ఒళ్ళంతా కరెంట్ పాస్ అయ్యింది. మాధవికి కూడా ఏదోలా అనిపించింది. చాలల్లుడు, నాకేదోలా ఉంది, తగ్గిపోతుందిలే, ఇంక వద్దు చాలు, తగ్గిపోతుంది అని అంటుంది. అయినా కూడా అల్లుడు వినకుండా మర్దనా చేసేస్తున్నాడు. అంతే, అసలే మాధవి ఎంతో కాలంగా పస్తులతో ఉంటుంది. తనకి ఒక్కసారిగా విపరీతమైన ఆకలి వేసేసింది. అప్పటికి తను ఇలా కక్కుర్తిపడి తినటం మంచిది కాదు అని అనుకుంటూనే ఉంది. కానీ తన ఆకలి ఏమాత్రం ఆపుకోలేకపోతుంది. అంతే, రాజేష్ షర్ట్ కాలర్ పట్టుకుని తన వైపుకు లాక్కుంది. అప్పుడు అల్లుడు, ఎందుకత్తయ్య ఇంత ఆకలి పెట్టుకుని అలా పస్తులతో పడుకుంటారు అని టిఫిన్ చేయటం ప్రారంభించేశాడు. ఈ కథ ఇంకా ఉంది. Thank you for watching. Please like, share and subscribe.